Hi everyone, Pulivendula Z P T C ప్రాంతంలో నైతిక విజయం సాధించిన తెలుగుదేశం పార్టీ రాసి పెట్టుకోండి. ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పులివెందుల ప్రాంత ప్రజలకి స్వాతంత్రం వచ్చింది. ఈరోజు ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్లో ఓటు వేయలేదంటే మీరు నమ్ముతారా?
ముప్పై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు ఒక నియంత కుటుంబ పాలనలో అణగదొక్కబడ్డారంటే మీరు నమ్ముతారా? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ రోజుకి కూడా ఆ ప్రాంత ప్రజలు లోకల్ బాడీ ఎలక్షన్లో ఓటేయడానికి భయపడుతున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో, ఈ ప్రాంత ప్రజల్ని ఎంత మభ్యపెట్టి ఒక కుటుంబ పరిపాలన చేశారో ఆలోచించుకోవాలా. ఈరోజు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జెడ్పీటీసీ ఎన్నికల్లో ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఈ ఎన్నికల్లో వచ్చి స్వచ్ఛందంగా ఓట్లు వేస్తున్నారంటే ఆ ప్రాంతంలో నైతికంగా తెలుగుదేశం పార్టీ గెలిచిందని నేను చెప్తాను. ఆ ప్రాంతంలో ఈరోజు ఎన్నికలు జరుపుతున్నామంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలిచిందని చెప్తాను. ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి భయపడి ఎవరు ఎలక్షన్లో నిలబడిన ప్రాంతంలో ఈరోజు పదకొండు మంది నిలబెట్టి ఈరోజు ఎన్నికలు జరుపుతుందంటే తెలుగుదేశం పార్టీ నైతికంగా విజయం సాధించింది. ఆ ప్రాంతంలో ప్రజలు బయటకు వచ్చి ఓటు వేయాలంటే భయపడే పరిస్థితుల్లోంచి ఈరోజు భయపడకుండా ఈరోజు క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేస్తున్నారంటే నైతికంగా తెలుగుదేశం పార్టీ విజయం సాధించిందని నేను చెప్తాను. ఇలాంటి పరిస్థితుల మధ్య జరుగుతున్న ఈ ఉప ఎన్నికల్లో జెడ్పీటీ స్థానం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది. ఎందుకంటే ఆ ప్రాంత ప్రజలు ఇలాంటి అవకాశం కోసం వెయిట్ చూసినారు, ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూసినారు. ఈరోజు అవకాశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ గారి కుటుంబానికి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఊడిగం చేశాం, ఒక బానిసలాగా బతికాం. ఈరోజు ఆ బానిసత్వం నుంచి బయటికి రావడానికి, ఈ ప్రాంత ప్రజలకి స్వేచ్ఛా స్వాతంత్రాలు రావడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించి జెడ్పీటీసీ స్థానంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి ఆ ప్రాంత ప్రజలకి స్వాతంత్రం ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఈ సుపరిపాలనలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని చెప్పి నిశ్చయించుకున్నట్టు మనకు కనపడుతుంది. వస్తున్న రిజల్ట్స్ లేకపోతే అక్కడ వస్తున్న ఓటింగ్ సరళి చూస్తామంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయకేతనం విజయదందు మోగించబోతుందని చెప్పి మనకు అర్థమైపోతుంది. నైతిక విజయం ఆల్రెడీ సాధించాం. ఎన్నికల్లో పద్నాలుగో తేదీ రిజల్ట్స్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో పాజిటివ్గా ఉంటుంది. రిజల్ట్స్లో గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తున్నాం. పులివెందుల ప్రాంత ప్రజలకి ప్రజాస్వామ్యాన్ని ఏందో, స్వేచ్ఛ స్వాతంత్రం ఏందో చూపించబోతున్నాం. పనులు ఎలా జరుగుతాయో కూడా చూపించబోతున్నాం. Thank you so much. అందరూ బయటకు వచ్చి ఓటేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాం. సైకిల్ గుర్తుకి ఓటేయండి. ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయండి. ఈరోజు సుపరిపాలనలో భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటున్నాం. మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you so much. Hi everyone. Kadapa జిల్లాలో జరుగుతున్న ఉప ఎన్నికలకు ఎందుకు ఇంత ప్రాముఖ్యత? కడప జిల్లాలో జరుగుతున్న ఒక్క జెడ్పీటీసీ ఎన్నిక కోసం ఎందుకు ఈరోజు రాష్ట్ర రాజకీయం మొత్తం దాని చుట్టూనే జరుగుతుంది? ఎందుకు కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఈరోజు అంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అంటే దానికి సమాధానం చెప్తా వినండి. ఈరోజు కడప జిల్లాలో జరుగుతున్న రెండు జెడ్పీటీసీ ఎన్నికలు, ఒకటి పులివెందుల, ఇంకోటి ఒంటిమిట్ట. ఈ రెండు జెడ్పీటీసీ స్థానాల్లో ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, అలాగే chandrababu naidu గారు. ఎందుకంటే కడప జిల్లాలో గత నలభై సంవత్సరాలుగా జరుగుతున్న రాజకీయ క్రీడకి చెక్ పెట్టడానికి ఈరోజు ఎన్నికల్లో ఈరోజు ఇంత ఇంపార్టెన్స్ తీసుకున్నాం. కడప జిల్లాలో జరుగుతున్న ఈ ఉప ఎన్నికల్లో ఒక కుటుంబ పాలన నుంచి ప్రజలకి స్వాతంత్రం రావడం కోసమే ఈరోజు ఈ ఉప ఎన్నిక గెలవాల్సిన అవసరం ఉంది. కడప జిల్లాలో గత నలభై సంవత్సరాలుగా ఒక కుటుంబ ఈరోజు వాళ్ళ చెరసాలలో వాళ్ళ కట్టు చేతుల్లో కట్టు బానిసలాగా ఉన్న ప్రజలకి ఈరోజు బానిసత్వం నుంచి బయటకు తీసుకురావడానికి ఈరోజు ఉప ఎన్నికల్లో పులివెందుల గెలవాల్సిన అవసరం ఉంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు ఈ ఏదైతే అరగెన్స్ ఉందో, ఏదైతే ఆయనకి ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉందో, ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించాలంటే ఈరోజు పులివెందుల ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గెలవాలి. ఆ గెలిచిన తర్వాత ఆ ప్రాంత ప్రజలకి ఈరోజు అభివృద్ధి సంక్షేమం ఏందో చూపించాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఈరోజు పులివెందుల ప్రాంతంలో గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి లోకల్ బాడీ ఎలక్షన్లు జరగకన్నా ఈరోజు రాజకీయం చేసిన వైఎస్ఆర్ గారి కుటుంబానికి చెక్ పెట్టాలంటే ఈరోజు పులివెందుల ప్రాంతంలో వచ్చిన ఉప ఎన్నిక కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ గెలవాల. అలాగే ఈరోజు ఎన్నో అరాచకాలు చేసి రాష్ట్రంలో దుర్మార్గమైన పాలన చేసిన తర్వాత గత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జనరల్ ఎలక్షన్లో YSRCP పార్టీకి పదకొండు సీట్లకే పరిమితం చేసినా కూడా ఈరోజు కూడా రాష్ట్ర ప్రజలకి ఈరోజు స్వాతంత్రం రాలేదు. రాష్ట్రంలో ఈరోజు కూడా వాళ్ళ అవినీతి రాజకీయాలు తగ్గలేదు. ఈరోజు కూడా రాష్ట్రంలో వాళ్ళ ప్రజల మీద కక్ష సాధింపు చర్యలు తగ్గలేదు. అలాంటి పార్టీని రాష్ట్రం నుంచి బహిష్కరించాలంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా అంతే అలాంటి తీర్పే రావాలి. YSRCP పార్టీని ప్రజలు తిరస్కరించాలంటే ఈ జరుగుతున్న ఉప ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ గెలవాలా. ఈ తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత ఈ ఉప ఎన్నికే నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లకు కూడా విజయకేతనము లేకపోతే విజయ దారి వేయాలని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకానికి పులివెందుల ప్రాంతంలో ఉన్న ప్రజల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, అలాగే కడప జిల్లాలోని ప్రజలందరినీ కూడా ఈ కబంధ కష్టాల నుంచి బయటకు తీసుకురావడం కోసమే ఈరోజు ఈ ఉప ఎన్నికలని chandrababu naidu గారు కూటమి ప్రభుత్వం ప్రిస్టేజ్ తీసుకుని ఎన్నిక చేస్తుంది. దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో బహుశా ఒక్క జెడ్పీటీసీ స్థానం కోసం ఇంత పోరాడిన రోజులు, పోరాడిన చరిత్ర దేనికి ఉండదు. కాకపోతే ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఉప ఎన్నిక ఈరోజు అభివృద్ధి సంక్షేమం ఒకటైతే, ఇంకొకటి ఈ పెత్తందారి వ్యవస్థకి, ఈ పెత్తందారి వ్యవస్థల నుంచి పులివెందుల ప్రాంతాలని విముక్తి చేయడం కోసమే ఈ ఉప ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టే ఈరోజు ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎన్నిక జరుపుతున్నారు. ఆ ఎన్నికల్లో ప్రజలు కూడా ఒక మ్యాండేట్ ఇవ్వడానికి రెడీ అయిపోయినారు. ఖచ్చితంగా ఈరోజు పులివెందుల ప్రాంతంలో, కడప జిల్లాలో జరుగుతున్న రెండు జెడ్పీటీసీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందనేది అక్షరాల నిజం. రాసి పెట్టుకోండి. Thank you.